అడుగుదాము ఏం రేటు చెప్పినాడు? ఏ రేటు చెప్పినావు? ఆ మేకపోతులా అన్నీ ఏనా? అన్నీ కలిపా, అన్నీ కలిపి ఎన్ని? ఆరు ఆరు కలిపి నలభై నాలుగు వేలు. పిల్ల పిల్లలు మేకలు రెండు కలిపి ఉన్నాయి. ఏం రేటు చెప్పినారు? పిల్లలు మేక రెండు కలిపా
పిల్ల మేకనా పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా.
పన్నెండు వేల ఐదు వందలు. అన్నిటికీ ఉన్నాయి పిల్లలు?
అలా పది పిల్లలు ఉన్నాయి.
పది పిల్లలే. అవి పిల్లలు లేనివి
పిల్లలు పంతొమ్మిది వేలు చెప్తున్నా.
పంతొమ్మిది వేలు చెప్పినారు. మేకలు అడుగుదాము ఏం రేటు ఉన్నాయో. ఏ రేటు చెప్పినారు?
మనీ కాదప్పా.
నల్ల మేకలు ఏం రేటు చెప్పినారు పెద్దనా?
ఈ ఇరవై రెండు వేలు చెబితే పెద్ద వాళ్ళు
ఇరవై రెండు వేలు జత.
జత పిల్ల పిల్ల మేక అడిగే రెండు పిల్లలు రెండు మేకలు.
అంటే పిల్ల మేక రెండు కలిపా, రెండు పిల్లలు రెండు మేకలు. అవి లేనివి లేనివి
లేనేది నాలుగు ఉన్నాయి, రెండే రెండే ఉండేది.
అవి ఎట్లా?
వాళ్ళు పద్దెనిమిదికి అట్లా అడుగుతున్నారు.
పోతులే అడుగుదాము ఏం రేటు. అన్నీ మేకపోతులేనా?
అన్నీ పోతలేదు.
ఏం రేటు చెప్పినారు జత?
జత పద్నాలుగు వేలు పదహైదు వేలతో చెప్తున్నాను.
పదమూడు వేలు పదహైదు వేలు సైజుకు బట్టి చెప్పినారు.
పదహైదు వేలు సైజుని బట్టి.
అంటే పెద్ద సైజుకు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. మేకపోతులు అన్నీ మేకపోతులేనా అన్నా? అన్నీ మేకపోతులేనా? అంటే ఇవి వేరే అవి వేరేనా?
ఏ తెలియదు, మనమే కాదు, వేరే వాళ్ళు.
వేరే వాళ్ళవే. అన్నీ మేకపోతులే. ఎవరు నువ్వేనా పెద్ద పని? నువ్వేనా?
కాదు కాదు.
ఏం రేటు అడుగుదాము. ఏం రేటు చెప్పినారు జత మేకలు?
పదహైదు వేలు చెప్తున్నాను.
పదహైదు వేలు చెప్పినారా? అన్నీ మేకలే కదా?
అది మేక.
పదహైదు వేలు జత మేకలు. అన్నీ మేకపోతులే. గుంపు చాలా బాగున్నాయి అన్నీ మేకపోతులు. ఏం రేటు చెప్తున్నా? ఏం రేటు చెప్పినారు జత? జత ఏం రేటు?
ఇరవై మూడు వేలు
ఇరవై మూడు వేలు మేకపోతులు అన్నీ కదా?
జత.
జత ఇరవై మూడు వేలు. అన్నీ ఒకటే సైజు ఉన్నాయిలే కదా?